ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అరచేతిలో అదృష్టంలో ఈ చేతిని గనక మీరు వేళ్ళు దూరంగా పెట్టి చూడండి, ఎవరికి వాళ్ళు ఇలా దూరంగా పెట్టి చూసినప్పుడు, చేయి చాచినప్పుడు, వేళ్ల మధ్య విడదీసినప్పుడు కనపడేటువంటి సందుల యొక్క ప్రభావాన్ని బట్టి కూడా కొన్ని నియమాలు చెప్పారు. ఈ సందుల యొక్క కొలతల్ని బట్టి వాళ్ళ యొక్క ప్రభావం ఏ విధంగా ఉండవచ్చో చెప్పారు. కావాలని ఇంత చేటు చేయకూడదు. ఇలా మీరు కనుక వేలు ఇట్లా చూపించినప్పుడు ఆ వేళ్ల మధ్య సందులు అన్నమాట. ఇక్కడ సందుల్లో దాగిన పరమార్థ లక్షణ రీత్యా ఇది గొప్ప విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తుంది. 90 డిగ్రీస్ కనుక ఒకదానికి ఒకదానికి మధ్య వ్యత్యాసం కనుక ఉన్నట్లయితే, ఒక వేలికి మరొక వేలికి 90 డిగ్రీస్ కనుక వ్యత్యాసం ఉంటే చాలా అదృష్టకారకమైనటువంటి జీవితాన్ని పొందుతాడండి మానవుడు. అంటే ఇల్లు కట్టేటప్పుడు కూడా చూడండి, మనం దక్షిణం 90 డిగ్రీస్ ఉండాలండి అంటారు. దక్షిణం వైపు 90 డిగ్రీస్ ఉండి పడమర వైపు కూడా 90 డిగ్రీస్ ఉండాలి, ఈశాన్యం కొద్దిగా పెరిగేటట్టుగా చేయండి అంటారే, అట్లా అన్నమాట. మన హస్తానికి గృహానికి కూడా అవినాభావ సంబంధాలు ఉంటాయన్నమాట. అందుకనే ఇంటి ముఖద్వారం ఉందే మన శరీరంలో ముఖం అన్నమాట. ఈ ముఖానికి ఏ విధంగా అయితే రెండు కళ్ళు ఉన్నాయో రెండు కిటికీలు పెడతాం, రెండు తలుపులు పెడతాం సింహద్వారానికి, అట్లా. అలాగే ఇక్కడ కూడాను మన చెయ్యిని చూసినప్పుడు, ఈ చెయ్యిని ఇట్లా చాచినప్పుడు ఈ వేళ్ల మధ్య ఉన్నటువంటి సందుల ప్రభావం ఏ విధంగా ఉందో ఇక్కడ గమనిద్దాం. 90 డిగ్రీస్ కనుక ఉంటే వేళ్ల మధ్య సందులు 90 డిగ్రీస్, ఒక వేలికి ఒక వేలికి మధ్య 90 డిగ్రీస్ కనుక ఉంటే స్వాతంత్రేచ్ఛ ఎక్కువగా ఉంటుంది, శ్రద్ధాశక్తులు ఉంటాయి, ప్రేమ మమకారాలు అత్యధికంగా ఉంటాయి, మానవీయ గుణాలు చాలా చక్కగా అత్యధికంగా ఉంటాయి. కాబట్టి వీరు డబ్బును ఇతోధికంగా ఖర్చు చేస్తారు. ఎంతవరకు చేయాలో ఖర్చు అంతవరకే ఖర్చు చేస్తూ పొదుపరిగా జీవితాన్ని కొనసాగిస్తారన్నమాట. అలాగే అధిక కోణం కనుక ఉన్నట్లయితే, ఈ వేళ్ల మధ్య ఉన్నటువంటి సందుల కోణం అత్యధికంగా ఉంటే, ఇట్లా వచ్చి ఇట్లా వచ్చింది, అధికంగా ఉంది. అధికంగా ఉన్నట్లయితే అంటే 90 డిగ్రీల కన్నా ఎక్కువ వ్యత్యాసం ఉన్నట్లయితే చట్టానికి, పద్ధతులకు, పూర్వాచారాలకు కట్టుబడని వారుగా ఉంటారు.
ఇవన్నీ భాష గురు తీసి అవతల పారే అంటాడనమాట. మొట్టమొదటి చెప్పగానే బలానా చోటుకి వెళ్ళొస్తే బాగుంటుందండి, ఆర్థిక పరిస్థితి నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుందండి అంటే ఇవన్నీ తీసే నేను నమ్మను అంటాడనమాట. అంటే చట్టబద్ధమైనటువంటి ప్రభావాలకి కట్టుబడని వారుగా జీవితాన్ని సాగిస్తారన్నమాట. నిరంకుశంగా ఉంటారు వాళ్ళు, నిరంకుశులుగా ఉంటారు. ఇలాంటి ప్రభావం ఎక్కువ ఉంటారు. కొందరు అపరాధులుగా కూడాను జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. స్కామ్స్, కుంభకోణాలు ఇవన్నీ కూడా ఇలాంటి హస్త విశాలవంతమైన ప్రభావంతో ఉన్న వాళ్ళకే ఉంటాయి ఎక్కువగా. స్కామ్ చేశాడండి ఆయన, లిక్కర్ స్కాంబు, బొప్పర్ స్కాంబు ఏవో ఉంటాయిగా. ఆ స్కాములు చేశారంటే వాళ్ళ వేళ్ళు ఇట్లా అన్నప్పుడు చూసినప్పుడు వాళ్ళ యొక్క వేళ్ళు చాలా దూరంగాను 90 డిగ్రీస్ కన్నా ఎక్కువ వ్యత్యాసంలో కనిపిస్తారన్నమాట. ఏ అంటారనమాట. అన్నప్పుడు ఏ పరా వాడి మాట వినేది ఏంది, నా ఇష్టం అంటారనమాట. ఇష్టం వచ్చినట్టు వ్యవహారాలు చేస్తూ ఉంటారు అని చెప్పేసి మనం గమనించవచ్చు. అలాగే 60 డిగ్రీలు కనబడేటువంటి కోణం కనుక ఈ వేళ్ల సందుల మధ్య కనుక మనం ఇట్లా పెట్టినప్పుడు ఉన్నట్లయితే స్వాభిమానం ఎక్కువ ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే కొద్దిగా ఇబ్బంది పడతారు. ఉద్యోగంలో ఉన్నతమైన స్థితికి వెళ్తారు. అంతేకాకుండా సమిష్టి భావనలతో జీవితాన్ని తృప్తిగా వెళ్ళదీయాలి అనేటువంటి లక్షణం కూడా కలిగి ఉంటారు. అంటే కలిసి ఉంటే కలదు సుఖం అనేటువంటి తత్వచింతనతో మనమంతా సమిష్టిగా కృషి చేయాలి, మనం చక్కగా ఇది చేయాలి అని చెప్పేసి భావిస్తారన్నమాట. అంతేగాని పరదేశీయులకి ఆ యొక్క గూఢచార వ్యవస్థ చేస్తూ వాళ్ళందరికీ రహస్యకరమైన సమాచారాలు అందవేసే తత్వం ఉండనే ఉండదు వీళ్ళకి. వీళ్ళు దేశసేవ, స్వతంత్ర అభిమానం, పేట్రియాటిజం ఈ లక్షణాలన్నీ ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.